ఫ్రెండ్స్, రేపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్కి అయితే పిలుపునిచ్చారు. ఇవన్నీ కూడా మూసివేస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎందుకు బంద్కి పిలుపునిచ్చారు, ఎవరిచ్చారు, ఏంటని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కైతే పిలుపునిచ్చారు. ఎందుకు, ఏమిటి, అసలు ఎక్కడ బంద్ చేస్తున్నారనే వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. Breaking News, ఈ నెల 24న ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్కైతే పిలుపునిచ్చారు. ముఖ్యంగా అఖిలపక్ష ట్రేడ్ యూనియన్స్ ఈ కీలక నిర్ణయం తీసుకుని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కి పిలుపునిచ్చింది. ఎందుకంటే చూస్తే జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అయితే ఆందోళన చేస్తున్నారు. అయితే విధుల్లో చేరాలని సర్కారేమో ఒక పక్క ఎస్మా ప్రయోగించినా కూడా లెక్క చేయకుండా ఈ అంగన్వాడీలు అయితే ఆందోళన కొనసాగిస్తూ వస్తున్నారు. దీంతో జగన్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆదేశాలను ఎవరైతే లెక్క చేయకుండా, అంటే బేఖాతరు చేస్తూ విధులకు హాజరు కాకుండా, అంటే గతంలోనే ఎస్మా చట్టం అయితే విధించి ఎవరైతే వెంటనే ఎస్మా ప్రయోగించారు కాబట్టి ఇమీడియట్గా విధులకు హాజరు కావాలని అయితే చెప్పారు. ఎవరైతే విధులకు హాజరు కాలేదో అటువంటి అంగన్వాడీలను విధుల నుంచి వెంటనే తొలగించాలని వాళ్ళైతే కనుక నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రభుత్వ తీరుపై అంగన్వాడీలు మరింత భగ్గుమంటున్నారు. ప్రభుత్వ తీరును నిరసిస్తూ చలో విజయవాడకు పిలుపునిచ్చారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు అంగన్వాడీలను ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. ఈ క్రమంలో అంగన్వాడీలందరూ కూడా చలో విజయవాడ ప్రోగ్రాం అయితే తీవ్ర ఉద్రిక్తంగా మారింది. అయితే శాంతియుతంగా ఆందోళన చేస్తున్న తమను పోలీసులు అడ్డుకోవడంపై అయితే కనుక అంగన్వాడీ కార్యకర్తలు భగ్గుమంటున్నారు. మరోవైపు అంగన్వాడీలపై ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు పట్ల అయితే కనుక ప్రతిపక్ష పార్టీలు, అదేవిధంగా కార్మిక సంఘాలు కూడా విమర్శలు అయితే గుప్పిస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లన్నీ కలిపి ఏపీ బంద్కి అయితే పిలుపునిచ్చాయి. జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కలిగిస్తున్న అంగన్వాడీల పట్ల జగన్ సర్కార్ వ్యవహరిస్తున్న ఈ తీరునైతే కనుక నిరసిస్తూ అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు అందరూ కూడా ఈ నెల 26న ఆంధ్రప్రదేశ్ బంద్కి అయితే కనుక పిలుపునిచ్చాయి. ఆందోళన చేస్తున్న అంగన్వాడీలను విధుల నుంచి తొలగించాలని ప్రభుత్వం అయితే ఆదేశించడాన్ని అయితే తప్పుపడుతూ ఈ నెల 24న బంద్ని అయితే విజయవంతం చేయాలని ట్రేడ్ యూనియన్లన్నీ కోరాయి. ఇక అఖిలపక్ష ట్రేడ్ యూనియన్ల బంద్ను పిలుపు ఇచ్చారు కదా, దాన్ని విజయవంతం చేయాలని అంగన్వాడీలు కూడా కోరుతూ ఉన్నారు.